ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగే ఈరోజు కూడా బాబాగారు మరొక చక్కటి సందేశాన్ని అయితే తన బిడ్డల కోసం అందించబోతూ ఉన్నారు. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా అండి? బిడ్డ, సమస్యల సుడిగుండాలతో ఎనలేని పోరాటాన్ని ప్రదర్శించిన నీకు నీ బాబా అందించే ఒక గొప్ప బహుమతి ఇది. ఆనందంగా స్వీకరించు, కాదనకమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు ఏ బిడ్డల గురించి బాబాగారు చెబుతున్నారో తెలియదు, కానీ ఆ బిడ్డలైతే ఎంతో అదృష్టవంతులండి. ఎందుకంటే వారి గురించి బాబాగారు ఈరోజు పొగుడుతూ ఈ మాటలు చెప్పారు. ఎన్నో సమస్యలు నిన్ను చుట్టుముట్టినప్పుడు నువ్వు భయపడలేదమ్మా, బాధపడలేదు. ఎంతో స్ఫూర్తిదాయకమైనటువంటి పోరాటాన్ని చేశావు. అన్ని పోరాటాలు చేసిన నీకు ఈ తండ్రి అందించే ఒక చిన్న బహుమతి తల్లి ఇది, తప్పకుండా నువ్వు అందుకోవాలి, కాదనవద్దమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారి మెప్పు పొందడం అంటే అంత సామాన్యమైనటువంటి విషయమైతే కాదండి. ఆ భగవంతునినే మెప్పించడం అంటే అది ఒక పెద్ద తపస్సుతో సమానం. అలాంటి తపస్సును మీరు మీ పోరాటం ద్వారా చేశారు. బాబాగారి మనసు గెలిచారు. మీ కర్మల నుంచి విముక్తి పొందారు. ఒక గొప్ప జీవితాన్ని ఈరోజు మీరు పొందబోతూ ఉన్నారు. ఆ బిడ్డల గురించి బాబాగారు ఏం చెప్తూ ఉన్నారంటే, తల్లి, ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలమ్మా. నువ్వు ఎక్కడైతే నువ్వు బాధపడుతూ ఉన్నావో, ఎక్కడైతే నీ విలువను నువ్వు కోల్పోయావో, తిరిగి మళ్ళీ అక్కడే ఆ ప్రదేశంలోనే ఒక మహాయోధినిలా నిన్ను నిలబెడతాను. నిన్ను చూసి ప్రతి ఒక్కరూ తలదించుకునేంత స్థాయిలో నిన్ను నిలబెడతానమ్మా. అలా నేను మాత్రమే చేయగలను, తప్పకుండా చేస్తాను. ఎందుకంటే నేను ముందే చెప్పాను కదా తల్లి, నీకొక గొప్ప బహుమతి అందించబోతున్నానని. ఆ బహుమతి ఇదే.
ఎంతో అద్భుతమైనదమ్మా. నువ్వు ఏ పని తలపెట్టినా సరే అందులో నువ్వు విజయం పొందుతావు. నిన్ను చూసి నవ్విన వాళ్లే నీ ముందు తలదించుకుని నిలబడతారు. అంత గొప్ప విజయాన్ని నీకు అందిస్తాను బిడ్డ. ఎందుకంటే నీ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. ఇప్పటి వరకు ఏ రోజు కూడా నువ్వు నా పైన నమ్మకాన్ని కోల్పోలేదు. ఎప్పుడూ కూడా నా బాబా నాకు అండగా ఉంటారు, నా కోరికలన్నీ నా తండ్రి నెరవేరుస్తారనే నమ్మకంతో ఉన్నావు. ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకోవాలిగా మరి. ఆ సమయం ఇప్పుడొచ్చింది బిడ్డ. నువ్వు నన్నే మెప్పించావు తల్లి. ఎన్ని కష్టాలు, ఎన్ని సమస్యలు నీ ఎదురు నిల్చున్నా సరే కష్టపడుతూనే ఎదిరించావు. చిరునవ్వుతో సమస్యలనన్నింటినీ కూడా దాటి వచ్చావు. సహనాన్ని కోల్పోలేదు. కష్టాన్ని నీ మనసులోనే దాచుకుని బయటికి నవ్వుతూనే ఉన్నావు. నీ కుటుంబాన్ని ఎంతో చక్కగా ముందుకు నడిపించావు. ఏ రోజు కూడా ఎంత కష్టం నిన్ను చుట్టుముట్టినా, ఎన్ని సమస్యలు నీ దగ్గరకు వస్తూ ఉన్నా ఏ రోజు భయపడలేదు. ఒకవేళ భయం అనిపించినా సరే నీ బాబాకి చెప్పుకొని ధైర్యంగా అడుగు ముందుకు వేశావే కానీ పరిస్థితుల నుంచి దూరంగా పారిపోలేదు. గొప్ప పోరాటం బిడ్డ అనేది. ఆ పోరాటానికి ప్రతిఫలమే ఈరోజు నీ బాబా నీకిస్తున్న ఈ బహుమతి. ఆనందంగా స్వీకరించు. చూడమ్మా, ఇప్పుడు కూడా నీ మనసు కష్టాలతో నిండిపోయింది కదా. ఆ కష్టాలను మోయలేక కింద పడిపోతూ ఉన్నావు. అయినా వెనక్కి తగ్గటం లేదు. భయపడకు తల్లి. పడిపోతే అక్కడే కూర్చొని ఏడవవద్దు. ఇప్పటి వరకు ఎలా ఎదిరించి పోరాడావో రెట్టించిన ఉత్సాహంతో పోరాడు. ఎందుకంటే అతి త్వరలోనే నీకు నేను ఇవ్వదలుచుకున్న బహుమతి నిన్ను చేరుతుంది. అందుకే ఆ పరిస్థితి నుంచి, అక్కడి నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. ధైర్యంగా లేచి నిలబడమ్మా. నీకు అండగా ఎప్పుడూ నేనుంటాను. నేను నీకు సాయం చేస్తాను తల్లి. ఒక్క విషయాన్ని తెలుసుకో. ఇప్పుడు నీ చుట్టూ ఉన్నవారు నిన్ను పొగుడుతూ ఆకాశానికి ఎత్తేస్తున్నారు. ఆ ఆనందం తాత్కాలికమని గుర్తించు. ఆ ఆనందం కోసం నీకు శాశ్వతంగా ఆనందాన్ని కలిగించే నిర్ణయాలను మార్చుకోవద్దు. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దమ్మా. నిదానంగానే ఆలోచించి మంచి దారిలో నడు.
అప్పుడే నీకు శాశ్వతమైన సంతోషం కలుగుతుంది. ఆ క్షణమే నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకుంటావు. నీ పూర్తి బాధ్యత నాకు అప్పగించి ఇక నువ్వు ప్రశాంతంగా ఉండు. సమయానుగుణంగా అన్నీ నేను జరిపిస్తాను. అది నా బాధ్యత తల్లి. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ లక్ష్యాన్ని అశ్రద్ధ చేయకమ్మా. ఇంట్లోనే కూర్చొని అన్నీ కావాలంటే ఏదీ నీ దగ్గరకు రాదు కదా. బయటకు వెళ్ళి వెతుకు, ప్రయత్నించు, పోరాడు. అప్పుడే నీకు కావాల్సింది నీకు దొరుకుతుంది. అప్పుడే నీ జీవితానికి కూడా ఒక పరమార్థం దొరుకుతుంది. కాబట్టి ఒక్క అడుగు ముందుకు వేసి ప్రయత్నించు బిడ్డ. అంతా మంచిగా జరుగుతుంది, అంతా మంచిగానే మారుతుంది. నీకు ఒక దైవ రహస్యం చెప్పనా తల్లి? ఎప్పుడైనా సరే కష్టాన్ని నమ్ముకున్న వారికి ఆ భగవంతుడు ఎప్పుడూ తోడుగా ఉండి వారికి విజయాన్ని వచ్చేలా చేస్తారు. కాబట్టి కష్టపడు, నీ ప్రయత్నాన్ని ఆపకు. నీకు కొన్ని మంచి అవకాశాలు నేను కల్పిస్తానమ్మా, వాటిని చేజార్చుకోకు. నీకు దూరమైనవన్నీ నేను దగ్గర చేస్తాను. నీ కష్టాలను నువ్వు మరచిపోయేంత ఆనందాన్ని నీకు అందజేస్తాను బిడ్డ. నేను నీతోనే ఉంటూ అన్నీ జరిపిస్తానమ్మా. నేను నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళను. ముందు నీలో ఉన్న ఆ భయాన్ని వదిలేసాయి, ప్రశాంతంగా ఉండు. అప్పుడే అన్నీ సాధించగలవు. ఏం జరిగినా మౌనంగా ఉండు. నీకైన రోజులు రాబోతున్నాయని గుర్తుపెట్టుకో తల్లి. అప్పుడు పట్టరాని ఆనందం నీకు కలుగుతుంది. ఈ తండ్రి మాటలపై నమ్మకం ఉంచు బిడ్డ. త్వరలోనే నువ్వు నా దర్శనం కొరకు షిరిడీ రాబోతున్నావు. అవును తల్లి, ఇప్పటి వరకు ఎంతోమంది బిడ్డలు షిరిడీ వచ్చి తమ కర్మలను కడిగేసుకున్నారు. వారి పాపాల నుంచి బయటపడ్డారు, గొప్ప భవిష్యత్తును పొందారు. ఆ అదృష్టం ఇప్పుడు నిన్ను వరించబోతోందమ్మా. ఇది నీ సాయి ఆశీర్వాదం. నా ఆశీర్వాదంతో నువ్వు ముందుకు వెళ్తావు తల్లి. నువ్వు కోరుకుంటున్న సంతోషం, ఒక మంచి జీవితం నేను నీకు కల్పిస్తాను. ధైర్యంగా ఉండు.
నేను ఎప్పుడూ నీతోనే ఉంటూ నీకంతా శుభాలు కలిగేలా ఆశీర్వదిస్తాను. నువ్వు, నీ కుటుంబం, నీ శ్రేయోభిలాషులు అందరూ నా బాధ్యతే బిడ్డ. ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండేలా నేను ఆశీర్వదిస్తానమ్మా. నా ఆశీస్సులు నీకు ఒక రక్షణ కవచంలా నిలబడిపోతాయి. నువ్వు ఊహించలేనంత అద్భుతమైన జీవితాన్ని నీకు అందిస్తాయి. అది కూడా అతి త్వరలోనే నువ్వు చూస్తావు. సరేనా? ఇక ప్రశాంతంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు చెప్పినటువంటి సందేశంలో కొన్ని కొన్ని సంఘటనలైనా మీ జీవితంలో జరిగాయా అండి? లేదంటే ప్రస్తుతం జరుగుతూ ఉన్నాయా? అది ఏమైనా సరే బాబాగారు చెప్పినటువంటి ఈ సందర్భాలు మీ జీవితంలో ఉంటే ఈరోజు బాబాగారి ఆశీర్వాదం మీదే. తప్పకుండా బాబాగారి సందేశం మీ గురించే చెప్పారు. ధైర్యంగా ఉండండి. బాబాగారు అంటూ ఉన్నారు, మీరు చాలా ధైర్యవంతులు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా సరే సహనాన్ని కోల్పోలేదు, ధైర్యంగా ఎదుర్కొంటూనే ఉన్నారు. కానీ మీ మనసులో ఒక భయం ఉంది, ఆ భయాన్ని వదిలేయమని చెప్తున్నారు. ధైర్యంగా ఉంటున్నారు, సహనంగా ఉంటున్నారు, బాబా పైన నమ్మకంతో ఉంటున్నారు. కానీ ఒకవేళ ఏదైనా జరిగిపోతుందేమో అనేటువంటి భయం ఒకటి మిమ్మల్ని వెంటాడుతూ ఉందమ్మా. ఆ ఒక్క భయాన్ని వదిలేసేయండి, నువ్వు ప్రశాంతంగా ఉంటావని బాబా గారు అంటూ ఉన్నారండి. ఎందుకంటే నమ్మకం, భయం ఒక దగ్గర ఉండవండి. భయం అంటే దానికి అర్థం ఏంటంటే అపనమ్మకం అని. ఎప్పుడైతే మన మనసులో కాస్తైనా అపనమ్మకం ఉంటుందో అప్పుడే మనల్ని, మన మనసుని భయం ఆవరిస్తుంది. బాబా అంటే నమ్మకం అండి, భయం అంటే అపనమ్మకం. ఆ రెండూ ఒక దగ్గర ఉండకూడదు. అందుకే ఆ భయాన్ని వదిలేసేయండి. నా బాబా ఉన్నారు అని మీరు గట్టిగా నమ్ముతూ ఉన్నారు కదా, అంటే ఎంతో ధైర్యంగా ఉన్నారని అర్థం. ధైర్యం ఉన్న చోట భయం ఎలా ఉంటుంది చెప్పండి? ఆ భయాన్ని, ఆ చిన్న అపోహని తీసి పక్కన పడేయండి. బాబా గారు మాట ఇచ్చినట్టు మీ కష్టం వృధా పోదండి, మీ కన్నీళ్లు వృధా అవ్వవు. ప్రతి ఒక్క మీరు కార్చిన ప్రతి ఒక్క కన్నీటి బొట్టుకి బాబాగారు సమాధానం చెప్తారు. ఒక గొప్ప ప్రతిఫలాన్ని అయితే మీరు పొందుతారండి, ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఆ తండ్రి ఎల్లవేళలా మీకు రక్షగా ఉంటారు. అదేవిధంగా మీతో పాటు మీ కుటుంబాన్ని, మీ శ్రేయోభిలాషంలో కూడా అందరినీ చాలా సంతోషంగా ఉండేలా బాబాగారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉంటాయి. ఈరోజు బాబాగారు ఏ మాటలైతే చెప్పారో ఆ సంఘటనలు మీ జీవితంలో జరిగి ఉంటే, జరుగుతూ ఉంటే, ఈరోజు బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం 100కి 100% మీకోసమే. బాబాగారు మిమ్మల్ని చాలా అద్భుతంగా ఒక గొప్ప స్థాయిలో ఉంచారండి, ఉంచబోతున్నారు. ఈరోజు వరకు మీరు ఎన్ని కష్టాలు వచ్చినా వెనుదిరగకుండా పోరాడుతూ ఉన్నారు చూసారా. ఆ సహనానికి, ఆ ధైర్యానికి బాబాగారు మీకు ఒక గొప్ప బహుమతిని ప్రసాదించబోతూ ఉన్నారు. ఆ బహుమతిని ఒక్కసారి మీరు చూశాక మీ కళ్ళని మీరే నమ్మలేరండి. అంత గొప్పగా ఉంటుంది. అంత గొప్ప జీవితాన్ని బాబాగారు మీకు ప్రసాదిస్తారు. ఈ సందేశంలోనే చెప్పారు బాబాగారు ఎలాంటి జీవితాన్ని మీకు ప్రసాదిస్తారు.
మిమ్మల్ని ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే తక్కువగా చూశారో, కనీసం వాళ్ళు మీ ముందు కూడా నిలబడటానికి వీలు లేనటువంటి స్థాయిలో మిమ్మల్ని నిలబెడతానని బాబాగారు అంటూ ఉన్నారు. అదే ఈ గొప్ప బహుమతి. అది బాబాగారు మీ పైన దయతో ఇవ్వడం లేదండి, మీ కష్టానికి ప్రతిఫలం అని కూడా ఆ తండ్రి చెబుతూ ఉన్నారు. తల్లి, నువ్వు నా బిడ్డవని చెప్పేసి ఏదో దయతో నేను జాలితోనూ నీకు ఆ బహుమతిని ఇవ్వటం లేదు. నువ్వు నా మనసుని గెలిచావమ్మా, ఈ తండ్రిని మెప్పించావు తల్లి, ఒక తపస్సులాగా నీ పోరాటాన్ని చేశావు, దానికి ప్రతిఫలమే ఈ బహుమతి, కాదనకుండా అందుకో బిడ్డ అని తన బిడ్డలందరికీ బాబాగారు చెబుతున్నారు. అతి త్వరలోనే మీకు షిరిడి ప్రయాణం కూడా ఉందటండి. ఒకవేళ షిరిడి ప్రయాణం ఉంటే ఎప్పుడైతే మీ కాలు ఆ షిరిడి భూమి పైన మోపుతారో అక్కడితో మీ పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. బాబాగారి ఆశీస్సులకు మీరు పాత్రులవుతారు. ఆ అవకాశాన్ని పొందిన ప్రతి ఒక్క బిడ్డ కూడా వెళ్ళడానికి నిరాకరించొద్దండి. అది మీరు సొంతంగా అయినా సరే, లేదంటే ఎవరి ద్వారా పిలుపు వచ్చినా సరే. కానీ మరొక విషయం, మీరు లేనిపోని అప్పులు చేసి బాబాగారి షిరిడీకి వెళ్తే నా పాపాలు పోతాయని మాత్రం వెళ్ళొద్దు. అది ఎప్పుడూ బాబాగారు చెప్పలేదు. నిన్ను నా దగ్గరకు రప్పించుకోవాలనుకుంటే, నేను నిన్ను చూడాలనుకుంటే, నా బిడ్డను చూడాలనుకుంటే నేను నీకు సాయం చేస్తాను, నేనే నిన్ను పిలిపించుకుంటానని బాబాగారు చెప్పున్నారు. మీరు పూజా మందిరంలో కూర్చొని బాబా అని ప్రశాంతమైనటువంటి మనసుతో పిలిస్తే చాలు, షిరిడీలో సమాధిలో ఉన్న ఆ సమాధి నుంచి బాబాగారి పిలుపు మీకు వినబడుతుంది, సమాధానం మీకు వినబడుతుంది, రక్షణ మీకు ఏర్పడుతుంది. అర్థమైందా? ఎవరిని ఏ బిడ్డని ఎలా ఆశీర్వదించాలో, ఎలా హక్కున చేర్చుకోవాలో ఆ తండ్రికి బాగా తెలుసండి. మనం చేయవలసిందల్లా చాలా చిన్న పనే అండి. ప్రతిరోజు బాబా గారిని పూజించుకోవడం, ఆ తండ్రి ముందు ఒక దీపాన్ని వెలిగించి మనకు చేతనైనంత ఆ సచ్చరిత్రను పారాయణ చేయడము, లీలామృతం వినడము, బాబా గారి మాటలు వినడము, ఆ తండ్రిని ప్రతి క్షణం స్ఫురించుకోవడము, స్మరించుకోవడము, ఏదో ఒకటి చేయటం. చదువురాని వాళ్ళైతే బాబా అని మనస్ఫూర్తిగా పిలిస్తే చాలండి, ఆ తండ్రి అనుగ్రహిస్తారు. ఆ తండ్రికి తెలుసు ఎవరిని ఏ విధంగా అనుగ్రహించాలో అని. అందుకే ప్రతి ఒక్కరూ ఇదే చేయాలని కాదు, మనకు ఏదైతే చేతనైందో అది చేస్తే చాలు. పూర్తి భక్తి శ్రద్ధలతో మళ్ళీ మరొకసారి చెబుతున్నాను, ఏమీ చేయలేని స్థితిలో ఉంటే మనస్ఫూర్తిగా తండ్రి బాబా అని పిలిస్తే చాలు, ఆ తండ్రి సర్వశక్తులు మీకు అండగా నిలబడిపోతాయి. అర్థమైందా ఫ్రెండ్స్? ధైర్యంగా ఉండండి. బాబా గారు చెప్పినటువంటి ఆ గొప్ప బహుమతి అతి త్వరలోనే మిమ్మల్ని చేరుతుంది. మీరు షిరిడీకి వెళ్ళడమా, లేదంటే బాబా గారి స్వయంగా వెతుక్కుంటూ మీ దగ్గరకు రావడమా, వీటిలో ఏదో ఒకటి జరుగుతుంది. ఎప్పుడైతే బాబా గారి స్పర్శ మీకు తగులుతుందో ఆ రోజు నుంచి మీ చుట్టూ ఉన్నటువంటి పాపకర్మలన్నీ కొట్టుకుపోతాయండి. అటువంటి రోజు ప్రతి ఒక్క బాబా బిడ్డకి అతి త్వరలోనే రావాలని మనస్ఫూర్తిగా సాటి బాబా భక్తునిగా నేను కూడా వేడుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్.
ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబా గారి భక్తులకి ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.